Hi dear founders, good evening. మరి రాత్రి జరిగే త్రీ సిక్స్టీ మీటింగ్లో మంచి న్యూస్ రావాలని కోరుకుంటున్నాను. మన onpassive అనేది education రంగంలో, financial రంగంలో, అదేవిధంగా communication రంగంలో మరియు ప్రపంచవ్యాప్తంగా మానవీయ మానవీయ విలువల్లో ఇలా అన్ని సెక్టార్లో అనేది డెవలప్ చేయడానికి వచ్చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇన్ని సెక్టార్లో ఒక వ్యవస్థ వస్తుందంటే ఖచ్చితంగా అది సక్సెస్ అయి తీరుతుంది అన్నమాట. కాబట్టి ఆ సక్సెస్లో మనం కూడా భాగమైనందుకు ఇది దేవుని అదృష్టంగా భావిస్తూ ఇక వీడియోలోకి వెళ్దాం.
రిసోర్సెస్ కూడా ఉన్నాయి. వీటితో పాటుగా చాలా సెక్టార్స్ను మనం టచ్ చేయబోతున్నాం. ఉదాహరణకి Thomas Edison bulb. Thomas Edison bulb అంటే బల్బును ఆవిష్కరించడం కోసం చాలా ప్రయత్నాలు చేశారు. ఆ సమయంలో అతను ఎప్పుడు కూడా ఎంత మనీ అవుతుంది అని అని కానీ, ఒకవేళ బల్బ్ మార్కెట్లోకి వెళ్తే నాకు ఎంత ప్రయోజనం వస్తుంది అని కానీ ఆలోచించలేదు. కానీ ఈ రోజు మొత్తం ప్రపంచం బల్బ్ను వాడుతున్నారు. అదేవిధంగా మన onpassive ఉండబోతోంది. ప్రతి ఒక్కరిని మంచి పొజిషన్ స్థానంలో ఉంచుతుంది. బాటమ్ లైన్ is ఇక్కడ మన అన్ని అప్లికేషన్ను ఇంటిగ్రేట్ చేయటం మరియు సింగిల్ సైన్ ఆన్. ఇది ఒకసారి ముగిసిన తర్వాత నేను నూట ఒక పర్సెంట్ గ్యారంటీ. పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు తమ సమయాన్ని మిగిల్చుకుని మన కంపెనీ ద్వారా లభించేటటువంటి అప్లికేషన్స్ ద్వారా తమ యొక్క కార్యకలాపాలను చాలా సులభంగా మరియు చాలా లాభదాయకంగా ఉండబోతోంది. దానితో పాటుగా హెల్తీ లైఫ్ స్టైల్ను అనుభవించగలరు. ఐదవ ప్రశ్న, onpassive బిజినెస్ను ఇతర దేశాలకు వ్యాప్తి చేయనున్నారా, ముందుకు తీసుకువెళ్ళనున్నారా అని అడిగారు. అందుకు సమాధానం యాష్ గారు ఏం చెప్పారంటే, ఎస్, అవును, ఖచ్చితంగా మేము ఆన్ ప్యాసివ్ను విస్తరించు విస్తరించనున్నాం. ఎందుకంటే మన కంపెనీ చాలా మంచి దిశగా వెళ్తోంది. ఇది కేవలం ప్రారంభం మాత్రమే. ఒక్కసారి మనం ఫస్ట్ ఫేజ్ ముగిసిన తర్వాత మనం ఫైనాన్షియలీ స్ట్రాంగ్ పొజిషన్ ఉంటాం. వాటి ద్వారా మనం చాలా పెద్ద డ్రీమ్స్ను సెట్ చేసుకోవచ్చు. చాలా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ను పరిచయం చేయవచ్చు. tecnology ద్వారా అన్ని రకాలుగా మన గోల్స్ను రీచ్ కావచ్చు. వీటి ద్వారా మనం ఫైనాన్స్, మనీ ఫ్రీడమ్ మన దగ్గరకు రాబోతోంది. రెడ్ రిక్వెస్ట్ మేరకు యాష్ గారు వెళ్తూ వెళ్తూ ఒక విషయం చెప్పారు. మేము education, financial, communication సిస్టమ్ను టార్గెట్ చేశాము. వాటితో పాటుగా హ్యుమానిటేరియన్ అంటే మానవతా విలువలు, ఇటువంటి సిస్టమ్స్ ద్వారా రాబోయే తరాలు healthy life style and quality of living ఇవ్వబోతున్నాం. ఆకాశం మన హద్దు, కానీ మనం దానిని దాటి మరీ చేరుకున్నాము మనం అందరం కలిసి. మీరు దయచేసి నెగటివ్ మాటలు వినవద్దు. మీ కలల్ని నాశనం చేయాలనుకునే వారికి దూరంగా ఉండండి. మీకు వచ్చినటువంటి అవకాశం ఎటువంటిది అంటే అది మీరు నమ్మలేరు. కంపెనీతోనే ఉండండి. మీరు నమ్మలేని దూరాలకు కంపెనీ మిమ్మల్ని తీసుకెళ్తుంది. We are so in it to win it. ఇంత గొప్పగా యాష్ గారు వర్ణించడం జరిగింది. ఆల్మోస్ట్ మనకు తెలిసి ఆల్మోస్ట్ కంపెనీలో టోటల్ ఎవ్రీథింగ్ education పరంగా కానీ, financial పరంగా కానీ, communication సిస్టమ్ పరంగా కానీ, హెల్తీ లైఫ్ స్టైల్ పరంగా కానీ, క్వాలిటీ ఆఫ్ లివింగ్ మనం ఎలా బ్రతకాలి, ఎలా బతుకుతున్నాం అనేది దాని మీద ఎట్లాంటి ఎటువంటి లైఫ్ స్టైల్ని మనం చూడబోతున్నాం అనే దాని మీద అన్నిటి అన్నిటి మీద కూడా యాష్ గారు చాలా క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ ఆకాశం మన హద్దు, కానీ మనం దానిని దాటి మరీ చేరుకున్నాము మనం అందరం కలిసి అన్నారు. ఈ మాట చాలా అద్భుతమైనటువంటి మాట. ఎందుకంటే పద్నాలుగు లక్షల మంది ఫౌండర్లు ఎవరైతే ప్రీ లాంచ్లో మనం అందరం రాగలిగామో, we are all so lucky people. ఇక్కడ మనం నెగటివ్ మైండ్ సెట్తో ఉండేవాళ్ళు ఉండొచ్చు, పాజిటివ్ మైండ్ సెట్తో ఉండేవాళ్ళు ఉండొచ్చు, ఎవరైనా సరే ఉండొచ్చు. ప్రతి ఒక్కరికి కూడా ఆన్పాసివ్లో ఫౌండర్ వాల్యూ అనేది ఫౌండర్ సమానంగానే చూస్తుంది. నెగటివ్ పాజిటివ్ అనేది చూడదు. మనం ఆ పాజిటివ్ నెగటివ్నెస్ నుంచి మనం పాజిటివ్లోకి చేంజ్ అవ్వడం అనేది అనేది మన పర్సనల్, మన వ్యక్తిగతం. కాబట్టి ఫౌండర్స్ అందరూ కూడా దయచేసి అతి త్వరలో, అతి దగ్గరలో, మరికొద్ది రోజుల్లోనే మనం అద్భుతమైనటువంటి రోజుల్ని చూడబోతున్నాం. మంచి financial లైఫ్ స్టైల్ని అనుభవించబోతున్నాం. చాలా పెద్దగానే ఇవ్వబోతున్నారు. Very first transaction founder value booming in the world అని దాదాపుగా టూ ఇయర్స్ నుంచి యాష్ గారు చెబుతూనే వస్తున్నారు. కాబట్టి మనమే దాన్ని సరిగా రిసీవ్ చేసుకోలేదు, అర్థం చేసుకోలేదు. ఇప్పుడు కూడా మరొకసారి మీ అందరికీ చెప్తున్నాను my dear friends, మొదటి దెబ్బ ఎలా ఉంటుందంటే ఆర్థిక దెబ్బ అలా ఇలా ఉండదండి. చాలా పవర్ఫుల్గా మన వ్యాలెట్లు ఉండబోనున్నాయి. అతి దగ్గరలో మనం సెప్టెంబర్లో మనం టచ్ చేస్తామన్న భావన, నా ఆలోచన, it's my opinion. September is a money month, పక్కా చెప్పగలను. ఎందుకంటే ఆగస్ట్ ఎండింగ్ కల్లా మనకు సైట్ వచ్చేస్తుంది, ఓఎస్ వచ్చేస్తుంది. వరల్డ్ వైడ్ మన కంపెనీలో రిజిస్ట్రేషన్ చేసుకునడం స్టార్ట్ చేస్తారు, బూమ్ అవుతుంది. ఎందుకంటే it's an artificial intelligence disruptive టెక్నాలజీతో కూడినటువంటి మన టూల్స్ అనమాట. మన వెబ్సైట్ కావచ్చు, తర్వాత మన ఓఎస్ కావచ్చు, అందులో ఉన్నటువంటి మన ఓమెయిల్ కానీ మిగతా ఇతరత్ర టూల్స్ అన్ని కూడా everything it's it's all artificial super intelligence with disruptive technology. కాబట్టి ఇంకా ఫిజికల్ ప్రొడక్ట్స్ అంటే అవి మొత్తం మార్కెట్లోకి ఎట్లా తీసుకోవాలి, ఏం కావాలి అన్ని కూడా యాష్ గారు అన్ని కూడా చాలా వరకు ప్రయత్నాలు చేసేస్తుంటారన్న అభిప్రాయం, నా ఒపీనియన్ చెప్తున్నాను. ఎందుకంటే అన్ని కంప్లీట్ చేశారు కాబట్టి ఈ రోజు ఇన్ the chair అని చెప్పేసి స్పెషల్ ఇంటర్వ్యూ పెట్టడం జరిగింది. ఆ కుర్చీ యొక్క ప్రభావం అంతా ఇంత కాదు. ఎందుకంటే యాష్ గారు అక్కడ కూర్చోవడంతో మనం ప్రతిసారి వచ్చినప్పుడు ఆయన మన ముందు కూర్చుంటున్నాడు, వెళ్తున్నాడు. బట్ ఈ రోజు నిన్న రాత్రి కూర్చోవడం అనేది it's a special for us, మనందరికీ కూడా ఒక స్పెషల్ గిఫ్ట్ తో సమానం. కాబట్టి అందరూ కూడా be positive my dear friends. Very soon we are going to win. అతి దగ్గరలో మనం అన్ని రకాలటువంటి అన్ని రకాలటువంటి అనుభూతుల్ని మనం పొందబోతున్నాం. వాటికి స్వీకరించడానికి మీ అందరూ కూడా మంచి హృదయంతో సిద్ధంగా ఉంటారని ఆశిస్తూ ఇట్లు your proud founder of onpassive, జై onpassive, జై భారత్.